హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేను ఇప్పటి వరకు వీడియోలు పోస్ట్ చేయలేదు, సారీ అండి. ఫెస్టివల్ మూడ్లో ఉండి మరి పోస్ట్ చేయడానికి అవ్వలేదు, ఎడిట్ చేయడానికి. అండ్ ఇదేంటంటే మేము ముగ్గులు వేస్తున్నామండి సంక్రాంతి రోజు. ఎందుకంటే మా సైడ్ ఎలా ఉంటుందంటే రెండు ఉంటాయండి, పెద్ద పండుగ చిన్న పండుగ అనేసి చెప్పేసి. సంక్రాంతి రోజు పెద్ద పండుగ అనేసి చేసుకుంటారు, కనుమ రోజు చిన్న పండుగ అని చేసుకుంటారన్నమాట. అంటే ఆ రోజు సంక్రాంతి చేసుకుంటారన్నమాట. సో మేము చిన్న పండుగ మాది. ఇదేంటంటే సంక్రాంతి రోజు నైట్ మేము ముగ్గులు వేసుకుంటున్నాము, నెక్స్ట్ డే పండుగ అని చెప్పేసి. ఇక్కడ చెల్లి, నేను, అక్క ముగ్గురు ముగ్గులు వేస్తున్నాము. అమ్మేమో మాకు కావాల్సినవి ఇస్తుంది అండ్ గుమ్మాలకి బొట్లు పెడుతుందండి. అండ్ అలా చేసుకుంటూ వస్తున్నాము వన్ బై వన్. ఇక్కడ అక్క నేను రంగోలీ వేస్తున్నాము. ఆ చెల్లి మేము వేసిన ముగ్గులకి గ్యాస్ సున్నంతో మళ్ళీ వేస్తుందన్నమాట. తను వేసుకుంటూ వెళ్తూ మేము వెనకతలు రంగులు వేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. ఫైనల్లీ ఎలా చేసుకుంటూ వస్తున్నాము. అండ్ ఇక్కడ ఏం జరిగిందంటే ఇంకా అలాగ నించొని ఉండలేకపోతున్నామని చెప్పేసి కూర్చుని పోయి ఇంక వేసుకుంటూ వస్తున్నాము. ఫుల్ ఫన్ చేసుకున్నాం, జోక్స్ వేసుకొని ఎంజాయ్ చేసాం ఫుల్గా. ఆ రోజు నైట్ 12 అయిపోయిందండి. మేము స్టార్ట్ చేయడం 8కి స్టార్ట్ చేసాము, 12 వరకు వేస్తూనే ఉన్నాము. ఇంకా అలా రంగులు కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. ఇది రోడ్డు మీద అండి. ఈ రెండు బాగా వేసామన్నమాట. ఈ రెండు బాగా నచ్చాయి నాకు. మా చెల్లి బాగా వేస్తుంది ముగ్గులు, నాకైతే రావండి, నాకు మా అక్కకి. మా చెల్లికి అయితే బాగొచ్చు. సో తను వేసుకుంటూ వెళ్తుంటే మేము వెనకతల రంగులు వేసుకుంటూ వస్తున్నాము. ఇక్కడ ఏంటంటే దాని మీద గ్యాస్ సున్నంతో వేస్తున్నామండి లుక్ రావడానికి, సైడ్ డిజైన్స్ అవిను. అండ్ ఇక్కడ చిలకల ముగ్గు వేసిందండి మా అమ్మ. ఒక 2-3 వేసాము, అవి అన్నీ జరిపేసి ఫైనల్లీ ఈ చిలకల ముగ్గు వేసాము. ఇది వేయగానే అమ్మ మీద జోక్స్ వేసాము, అమ్మ చిలక ఎగిరిపోతుంది పట్టుకో ఎలా అని చెప్పేసి. ఫైనల్లీ దానికి రంగులు వేస్తే బాగుంటుంది అనేసి చెప్పేసి అన్నది అమ్మ. ఇంకా మేము రంగులు వేస్తున్నామండి, ఏదో ఒకటిలే అని చెప్పేసి టైం అయిపోయిందని చెప్పేసి వేసేసాము. ఇదిగోండి ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చింది మాది. దాని మీద మెరుపులు వేస్తుంది. అండ్ ఇలా వచ్చింది మా ముగ్గు అయితే. ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు ఎలా ఫెస్టివల్ ఎంజాయ్ చేసారా ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను కూడా వేస్తున్నాను అనమాట. అలా వేసుకుంటూ చెల్లి నేను బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు నైట్ అయితే. ఇక్కడ ఏంటంటే చెల్లి దాని మీద గ్యాస్ సున్నంతో వేస్తుంది. ఇక్కడ ఏం జరిగిందంటే అది వేసాక పైకి నించుంది, నేను కింద కూర్చున్నాను యాక్చువల్లీ. అండ్ ఒకసారి లేచేసరికి చెల్లి వెనకతలు ఉందని నేను చూసుకోలేదు. గ్యాస్ సున్నం మొత్తం ఆ ముగ్గు మీద పడిపోయిందండి. మళ్ళీ అదంతా క్లీన్ చేసి కవర్ చేయడానికి చాలా టైం పట్టేసింది. నేను అప్పుడు వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోయినా, వీళ్ళు ముగ్గురు తిట్టేస్తారు అప్పటికే టైం అయిపోయిందని చెప్పేసి. తర్వాత మళ్ళీ అమ్మ పిలిచింది, బయటికి వచ్చేసాను. ఇక్కడ అమ్మ ఇదిగోండి బొట్లు పెడుతుంది గుమ్మాలకి. అండ్ ఇదిగోండి ఫైనల్లీ చిలకల ముగ్గు అయితే ఇలా ఉంది. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ క్రెడిట్ గోస్ టు మా చెల్లెనండి. ఎంత బాగా వేసిందంటే చాలా బాగున్నాయి. నైట్ కన్నా మార్నింగ్ చూస్తే ఇంకా బాగున్నాయి. అండ్ ఫెస్టివల్ వీడియోస్ అన్నీ కూడా నేను పెడతాను. మా పాతకాలం నుంచి మా ఇంట్లో ఎలా చేస్తున్నారు ఏంటనేది కూడా నేను పెడతాను ప్రతి ఒక్క వీడియో చూసియండి. అండ్ మేమైతే చాలా బాగా చేసుకుంటాం సంక్రాంతి. మేము సంక్రాంతి నాకు చాలా బాగా నచ్చుతుంది. ఫైనలీ మా ముగ్గులు కంప్లీట్ అయిపోయాయండి. ఒక్కొక్కటి చూపిస్తున్నాను ఏమేమి వేసామనేది, ప్రతిదీ చూసేయండి. ఇక్కడ చూడండి అలా వేసాము, అది చూసుకుని చాలాసేపు నవ్వుకున్నాం అన్నమాట మేము. ఇక్కడ ఫైనల్లీ ఇలా వేసుకున్నాము. ఇదిగోండి చెరుకుగడలు వేసాము అక్కడ. మా ముగ్గులు ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫొటోస్ కూడా షేర్ చేసుకున్నాను, చూసేయండి. సంక్రాంతి రోజు ఏమేమి చేసాము ఏంటనేది నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుంది, చూసేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.